నా పేరు నానబాల రామకృష్ణ, ఏఐవైఎఫ్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి, అఖిల భారత యువజన సమాఖ్య, C P I youth party youth wing. అయితే ఈ రోజున పద్నాలుగు పదిహేను డివిజన్లో అల్లీపురం కొత్తగూడెంలో రాబోయే జనవరి పద్దెనిమిదిన సిపిఐ పార్టీ వంద సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని డిసెంబర్ ఇరవై ఆరుకి వంద సంవత్సరాలు కంప్లీట్ అయ్యి నూట ఒక్క సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా ప్రపంచంలో నలభై ఒక్క దేశాల నుంచి ఖమ్మానికి ప్రతినిధులు రావడం జరుగుతుంది. దానికి గాను ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రెడ్ ఆర్మీ జనసేవాదళ క్యాంపు ఒక పదిహేను వేల మందితో రెడ్ కవాతుంది. దానిలో భాగంగా ఈరోజు కొత్తగూడెం పద్నాలుగు పదిహేను డివిజన్ ఆధ్వర్యంలో పగడాల మల్లేష్ గారు, అదేవిధంగా క్లైమేట్ గారు, అదేవిధంగా వరదా నరసింహరావు గారు ఆధ్వర్యంలో వీరు నిర్వహించడం జరిగింది. దానికి గాను ఇన్స్ట్రక్టర్గా ఏఐవైఎఫ్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి నేను, సహాయ కార్యదర్శి మామిలాల శ్రీనాథ్ రెడ్డి, రూరల్ మండలం సహాయ కార్యదర్శి కిరణ్ గారు రావడం జరిగింది. దానిలో భాగంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉన్నటువంటి ప్రజా సమస్యలపై, రుగ్మతలపై, సమాజంలో వచ్చే రుగ్మతలపై ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పోరాటాలు, సమరశీల పోరాటాలు చేస్తూనే ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉన్నటువంటి పార్టీ ఇది. వంద సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా అనేక పార్టీలు వచ్చినాయి, కాలగర్భంలో కలిసిపోయినాయి. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన ఫైట్ చేస్తూ, పాలకుల్ని కనువిప్పు చేస్తూ, వారు ప్రజలకు అందనటువంటి ఏదైతే పథకాలు ఉంటాయో వాటిపైన కూడా అవగాహన కల్పిస్తూ వారికి దిక్సూచిలా పనిచేస్తున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ. దీనిలో జనసేవాదళ రెడ్ రెడ్ ఆర్మీ అనేది ఉన్నటువంటిది క్రమశిక్షణ, యువత బానిసలవుతున్నటువంటి డ్రగ్స్, గంజాయి వంటి దుర చెడు అలవాట్లకి బానిసలు కాకుండా మంచి ప్రవర్తనతో, సత్ప్రవర్తన ఉండే విధంగా, ఆరోగ్యంగా ఉండే విధంగా ఎక్సర్సైజ్ లాంటి రెడ్ ఆర్మీని ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లగాళ్ళు కూడా ఈరోజు గంజాయి, డ్రగ్స్ అన్నిటికీ అలవాటు పడుతున్నారు. అంటే సమాజంలో ఉద్యోగ కల్పన చేయడంలో, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వడంలో, ఉద్యోగులకు ఉన్నటువంటి రిటైర్మెంట్లు అయినటువంటి వాటిలో కూడా కనీసం రిక్రూట్మెంట్లు ఏ శాఖలో కూడా. కాబట్టి గవర్నమెంట్ ఉన్నటువంటి దాంట్లో మీరు ఇస్తున్నటువంటి పథకాలు నిజమైన పేదవాడికి చేరుతున్నాయా చేరట్లేదు దాని మీద కూడా మీకు అవగాహన ఉండాలి. ఎందుకంటే యువత చదువుకునే వాళ్ళు ఎక్కువైపోయారు, కానీ ఉద్యోగ అవకాశంలో చాలా తక్కువ అవుతున్నాయి. అంటే మీరు ఉద్యోగ అవకాశాలు ఆనాడు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు అంతే చేశారు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు అవుతుంది. ఏది కూడా మీరు ఇచ్చినటువంటి హామీలను మీరు నెరవేర్చలేకపోతున్నారు. ఎక్కడ జరుగుతుంది వైఫల్యం అనేది మీరు పునరాలోచించి యువతకు పోస్ట్ గ్రాడ్యుయేట్లు, డిగ్రీలు, పీజీలు చేసినటువంటి విద్యార్థులు, యువజనులు అనేక మంది నిరుద్యోగులు ఉన్నారు. రోజు రోజుకు నిరుద్యోగం పెరుగుతూ పోతుంది. ధనవంతుడు ఇంకా పెద్దగా ధనవంతుడు అవుతుండు, లేనివాడు ఇంకా లేనివాడుగా పోతుండు. అంటే మీరు ఏం చేస్తున్నారు పాలకులు? ఉన్నటువంటి దాంట్లో నిజమైనటువంటి ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూనే మీరు ఎకనామికల్ రిజర్వేషన్ తీసుకురండి అంటున్నాం. అగ్రకులాల్లో కూడా లేని వారు ఉన్నారు, వారిని కూడా అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అందుకనే ఎకనామికల్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఎవరైతే ఎకనామికల్ రిజర్వేషన్కి ఎలిజిబుల్ ఉంటారో వారిని నిజమైన పేదవారిగా గుర్తించి ఇప్పుడు ఇచ్చినటువంటి మీరు డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, లేదంటే మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ఐదు లక్షలు కావచ్చు, లేకపోతే పింఛన్లు కావచ్చు, వికలాంగులు, వితంతువులు, అదేవిధంగా నిరుద్యోగులు భృతి, అదేవిధంగా ఏదైతే ఉన్నదో ఫీజు రీయింబర్స్మెంటు, స్కాలర్షిప్ లాంటివి అన్ని వీటిలో కూడా మీరు వైఫల్యం చెబుతున్నారు. కాబట్టి మీరు ఒకసారి పునరాలోచించి ఉన్నటువంటి ఇది ఏదైతే మీరు మీ గవర్నమెంట్లో ఉన్నటువంటి నిధులు సమకూర్చే దాంట్లో ఉన్న గవర్నమెంట్ ఆస్తులను అమ్ముకుంటూ వస్తున్నారు. ఈరోజు బ-, హైదరాబాద్లో ఉన్నటువంటి కోకాపేటలో ఒక నూట యాభై ఒక్క కోట్ల రూపాయలకు ఒక ఎకరం పోయిందని చెప్తున్నారు. అంటే మీరు భావి పౌరతులకి ఇయ్యాల్సింది ఏంటి? మీరు పాలన చేస్తూ హైదరాబాద్ లాంటి, ఖమ్మం లాంటి అనేక పెద్ద పెద్ద నగరాలు ఖమ్మం కా-, తెలంగాణలో ఉన్నాయి. వీటన్నిటి కూడా ట్యాక్సులతో మీరు గవర్నమెంట్ నడపచ్చు. కానీ మీరు గవర్నమెంట్ ఆస్తులను అమ్ముతున్నారు. గత గవర్నమెంట్ అమ్మిందని మనం ఆనాడు మీరు ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫైట్ చేశారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కూడా అమ్మటం మొదలుపెట్టారు. ఎక్కడ జరుగుతుంది వైఫల్యం? కాబట్టి మీరు ఉన్న ఆస్తులను, గవర్నమెంట్ ఆస్తులను ఏది కూడా అమ్మకుండా అమ్మకుండా మీరు అమ్మితే గనక మీరు కూడా తప్పు చేసిన వారు అవుతారు. భావి భారతులకు మీరు ఇచ్చేది ఏమీ లేదు. మా తీసి మీ చేతి తీసి మీ నెత్తిన పెట్టినట్టుగా మీరు చేయొద్దు. కాబట్టి గవర్నమెంట్ ఏదైనా కానీ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే యువత పెడదారి పట్టకుండా ఉండాలంటే మంచి మంచి అవకాశాలు కల్పించాలి. ఏ విధంగా కల్పించాలి? మీరు యూనివర్సిటీలు కట్టించండి, ఖమ్మంలో కావచ్చు, ఉన్నటువంటి మారుమూల ప్రాంతం స్కూల్స్ ఎక్కువ పెంచండి, స్కూల్స్ కట్టియండి, యూనివర్సిటీలు కట్టియండి. అదేవిధంగా నియోజకవర్గానికి వంద పడకలు అన్నారు, ఈ రోజు వరకు లేదు. ఖమ్మం జిల్లాని నిమ్స్ తరహా హాస్పిటల్, జిల్లాలో నిమ్స్ తరహా అన్నారు, లేదు. మండలానికి ముప్పై పడకల ఆసుపత్రి అన్నారు, ఈ రోజు వరకు ఎక్కడ కూడా మీరు ఇంప్లిమెంటేషన్ చేసింది లేదు. కాబట్టి భవిష్యత్తులో మీరు ఇవన్నీ కూడా హామీలన్నీ కూడా అమలు చేయకపోతే మీరు గద్దె దిగ తప్పదు. పోయినసారి ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ జరిగిందో మీకు కూడా అదే జరుగుతుంది. కాబట్టి మీరు అన్ని గమనంలో ఉంచుకొని ప్రజలకు అందుబాటులో విధంగా పాలన చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ముగిస్తాం.